ఒంటి నిండా బూడిద పూసుకుంటాడు, శ్మశానంలో ఉంటాడు. శ్మశానంలో ఉంటాడంటే ఆయన కర్మ కాలిపోయి శ్మశానంలో తిరుగుతాడని కాదు. ఇంతవరకు నామరూపాలుగా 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 ఏదో వెంకట్రావు గారు, పుల్లారావు గారు, ఇంకో పేరు ఇంకో పేరు ఇంకో పేరు పెట్టుకున్నటువంటి ప్రపంచము, ఆయన కన్న కలలు, ఆయన ఆస్తి, ఆయన భార్య, ఆయన పిల్లలు, వాళ్ళతో సంబంధాలు అన్నీ వచ్చి ఎక్కడ కాలిపోతున్నాయి? అక్కడ ఉన్న అగ్నిహోత్రంలో కాలిపోతున్నాయి. అన్ని లయమైపోతున్నాయి. లయమైపోయే ప్రదేశం ఏదో దాని పేరు శ్మశానము. అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, అక్కడ జ్ఞానం ఉన్నది. నిరంతర ధుని, అది మహాజ్ఞానవేది. అందులోంచి విభూతి తీశారు. ఇప్పుడు ఇది ఏమైంది? మహాజ్ఞాని చేత కాల్చబడినది, అంటే జ్ఞాన దృష్టి చేత కాల్చబడుతున్నది. ఇప్పుడు అందులోంచి విభూతి తీశారు. పరమ పవిత్రం విభూ భూతిభూతం భూతకరీ పవిత్ర జననీ పాపౌహ విధ్వంసని సర్వోపద్రవనాశిని శుభకరీ సర్వార్థ సంపత్కరీ భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టాది సంహారిణి తేజోరాజ విశేష మోక్షణకరీ విభూతి సదా ధార్యతాం అని విభూతి పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారు? అది జ్ఞానదృష్టి, ఈశ్వరుడు. ఇప్పుడు అది పెట్టుకుంటే ఏమైంది? అన్నీ అందులోంచి వచ్చేస్తాయి.